యాంకర్ శ్రీముఖి ఇటీవల నిజామాబాద్లో జరిగిన సంక్రాంతికి వస్తున్నాం ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి యాంకర్గా హోస్ట్ చేసింది. ఈ ఈవెంట్లో శ్రీముఖి నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ల గురించి చెప్తూ రామ్ లక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని అప్పట్లోనే మనం విన్నాం. సాక్షాత్తు ఇప్పుడు దిల్ రాజు, శిరీష్ లాగా మన కళ్ల ముందే కూర్చున్నారు అని చెప్పింది. అయితే రామ లక్ష్మణులుగా అన్నదమ్ములను పోలిస్తే తప్పులేదు, కానీ రామ లక్ష్మణులు ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని అనడంతో పలు హిందూ సంఘాలు, నెటిజన్లు శ్రీముఖిపై తీవ్ర విమర్శలు చేశాయి. ఇవాళ ఉదయం నుంచి శ్రీముఖిపై విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. దీంతో శ్రీముఖి దీనిపై స్పందిస్తూ క్షమాపణలు చెప్తూ ఓ వీడియో రిలీజ్ చేసింది. శ్రీముఖి ఈ వీడియోలో మాట్లాడుతూ, recent టైంలో నేను హోస్ట్ చేసిన ఓ సినిమా ఈవెంట్లో పొరపాటున రామ లక్ష్మణులను ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని అన్నారు. నేను ఒక హిందువుని, నేను దైవ భక్తురాలనే, రాముణ్ణి అమితంగా నమ్ముతాను. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకోసారి జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతాను అని మీ అందరికీ మాటిస్తూ మీ అందరికీ క్షమాపణ కోరుతున్నారు. పెద్ద మనసుతో మీరు క్షమిస్తారని అనుకుంటున్నారు అంటూ.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రీముఖి. recent టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువునే, నేను దైవ భక్తురాల్నే, అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ, మీ అందరికీ క్షమాపణ కోరుతూ, దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.